మొన్న జాయింట్ ప్రెస్ మీట్ లో ట్రంప్ గారిని, ప్రెసిడెంట్ ట్రంప్ గారిని ప్రెస్ వాళ్ళు అడిగారు, బైడెన్ అడ్మినిస్ట్రేషన్ లో భారతదేశానికి ఎంతో ఇబ్బందులు పెట్టారు. సో అది ఆఖరికి వాళ్ళ భారతదేశ సీక్రెట్ ఏజెంట్లు కూడా ఇక్కడ ఏదో మీరు కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేశారు, దీని మీద మీ యొక్క స్టాండ్ ఏంటి అంటే ప్రెసిడెంట్ ట్రంప్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, కరెక్ట్, మీరు బైడెన్ అడ్మినిస్ట్రేషన్ భారతదేశానికి చాలా ఇబ్బంది పెట్టింది, ఓ రకంగా 2024 ఎన్నికల్లో కూడా ప్రభావితం చేసే విధంగా చేశారు, దాన్ని డినై చేయలేదు ట్రంప్ గారు.
ఓకే.
అలాగే USAID, దాని రూపం ఎయిడ్ రూపంలో వచ్చేటువంటి సహకారం ఎవరికి ఇచ్చారు? డీప్ స్టేట్ కి. అలాగే ఈ మేధావులు ముసుగులో ఉన్నటువంటి ఈ కమ్యూనిస్టులు బ్యాచ్లు, అర్బన్ నక్సలైట్లు పొద్దున పొద్దున టీవీలో ప్రొఫెసర్లను వచ్చేస్తుంటారు. ఇటువంటి బ్యాచ్లకి అందరికీ USAID అని చెప్పేసి ఇచ్చారు భారతదేశ అస్థిరపరచడానికి. అలాగే ఖలిస్తాన్ మోకలు ఏదైతే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తాము అని కలిసి ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, బ్రిటన్ లో కావచ్చు, వీళ్ళు వెళ్ళి కాన్సులేట్ల మీద దాడి చేస్తారు. భారతదేశంలో కూడా చేస్తున్న ఆగడాలు అంతా ఇంత కాదు. పంజాబ్ లో ఆ మధ్య ఆపరేషన్ కూడా చేసి కేంద్ర ప్రభుత్వం బలగాలు పంపించి వాళ్ళందరినీ పట్టి జైల్లో పడేసిన పరిస్థితి. వీళ్ళందరికీ ఫండింగ్ ఖలిస్తాన్ అక్కడ నుంచి వస్తుంది, అమెరికా కెనడా నుంచి వస్తుంది. దీనికి బైడెన్ పన్నుని, దానికి హెడ్ పన్ను. అలాగే 26/11 ముంబై దాడి, తాజ్ హోటల్ ఇవన్నీ దాడి చేసిన వ్యక్తి మాస్టర్ మైండ్ అక్కడే ఉన్నాడు. వీళ్ళందరినీ దేశభక్తులుగా బైడెన్ అడ్మినిస్ట్రేషన్ అభివర్ణించింది. వాళ్ళు మేము భారతదేశానికి అప్పు చెప్పం, అది వాక్కు స్వాతంత్రంలో భాగం. మనం అడిగారన్నమాట, మరి పన్ను ఏంటి, నరేంద్ర మోడీ గారికి తల నరుకుతాను అంటున్నాడు. అలాగే రెడ్ ఫోర్ట్ మీద ఎర్ర జెండా, ఎర్రకోట మీద జాతీయ జెండా జనవరి 26వ తారీఖు మనం వేసి ఎగరేసి జాతీయ జెండాను తీసేసి ఖలిస్తాన్ జెండా ఎగరేసాడు. అటువంటి వాళ్ళకి నేను కోటి రూపాయల వరకు ఇస్తానని చెప్పి అనౌన్స్ చేస్తున్నాడు. భారతదేశాన్ని ముక్కలు చేస్తున్న మాట్లాడతారు, అతను మీరు అరెస్ట్ చేసి మాకు పంపించిందంటే బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ఆ రోజు ఏమన్నారంటే అది వాక్కు స్వాతంత్రంలో భాగం, ఏదన్నా చెప్పుకోవచ్చు అని చెప్పి అన్నారు. ఈ రోజు ట్రంప్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, 26/11 ఏ అయితే మాస్టర్ మైండ్ ఉన్నారో ఆయన పంపిస్తున్నాం, భారతదేశ చట్టాల ప్రకారం ఆయన మీద చర్యలు తీసుకోండి, ఇటువంటి ఎలిమెంట్స్ అమెరికా భూభాగంలో సపోర్ట్ చేసే ప్రసక్తి లేదన్నారు.
ఓకే.
తప్పనిసరిగా పన్ను రేపో మాపో ఇండియాకి డిపోర్ట్ చేయబడతాడు, భారతదేశ చట్టాల ప్రకారం అటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటాం, ఇది తథ్యం అండి.
పర్యటన తర్వాత మన దేశ రాజకీయాలపైన కూడా ప్రభావం చూపించేటువంటి అంశాలు బయటకు వస్తాయంటారు.
సార్, ఏ ప్రజాస్వామ్య దేశంలో అయినా సరే పరాయి దేశాలు, ఎందుకంటే మనకి కమ్యూనిస్టు డిక్టేటర్ దేశాలు ఉన్నాయి, చైనా కావచ్చు, రష్యా కావచ్చు, వీళ్ళకి ప్రజాస్వామ్యం ఉండదు, వాక్ స్వాతంత్రం ఉండదు. మీలాగా నాలాగా మీడియా పెట్టుకునే అవకాశం మీలాంటి వాళ్ళకి ఉండదు, మాట్లాడే అవకాశం నాలాంటి వాళ్ళకి ఉండదు. అదే ప్యూర్ ప్రజాస్వామ్య దేశాలని మనలాంటి దేశాలని పరాయి దేశాల నుంచి వివిధ రూపాల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడ దేశాల యొక్క రాజకీయాలను శాసిస్తాను, ఇది జార్జ్ సోరోస్ ఓపెన్ గా చెప్పారు కదా, భారతదేశంలో నేను నరేంద్ర మోడీని మారుస్తాను, భారతదేశంలో రిజిమ్ చేంజ్ చేస్తానని చెప్పి ఒకటి రెండు సార్లు చెప్పాడు. ఎవడండి ఆ ముసలోడు? మన భారతదేశంలో రాజకీయాలు మార్చడానికి ఎవడాడు?
<laughs>
ఎలా మారుస్తా అన్నాడు? USAID ద్వారా, ఆ డబ్బుల ద్వారా. జార్జ్ సోరోస్ బ్యాచ్ ఎక్కడికి వెళ్ళే జార్జ్ సోరోస్ డబ్బులు? భారతదేశ రాజకీయాలు మార్చాల్సింది 140 కోట్ల ప్రజల, లేదా ప్రపంచ వివిధ దేశాలతో కూర్చున్నటువంటి ముసలోళ్ళ, ఆ తెల్లోళ్ళ?
Right రైట్.
సో ఇటువంటి ప్రోత్సహించినటువంటి వారందరూ దేశ ద్రోహులే.